ఈ యాసంగిలో వరి అనేది వేసిన రైతులకు చాలా ఇబ్బందిగా మారింది. ఎందుకంటే వేసిన పాదులు వేసినట్టుగానే మొగి పురుగు అనేది రావడం జరుగుతుంది. ఈ మొగి పురుగు వచ్చి పాదులు అనేటివి కుదురుకోక చనిపోవడం అనేది జరుగుతుంది. చాలా వరకు ఈ యాసంగిలో సాగు చేసే పొలాలు ఈ మొగి పురుగుతో పాటు చౌడు తేలటం వల్ల కూడా ఈ పాదులు అనేటివి చనిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ మొగి పురుగు నివారణకు కోరాజన్, ఎఫ్ఎంసి కంపెనీ కొరాజన్ అనేది ఒక పంపుకు 10 ml కలిపి పిచికారి చేసుకున్నట్టు ఉంటే ఈ మొగి పురుగు దోమ అనేది కూడా కంట్రోల్ కావడం జరుగుతుంది. దానితో పాటు చిలేటెడ్ జింక్ అనేది దొరకడం జరుగుతుంది. ఎకరానికి 1 కేజీ మన ఫెర్టిలైజర్ చల్లేటప్పుడు దాంట్లో కలుపుకొని చల్లుకున్నట్టు ఉంటే ఈ జింకు లోపం కూడా పోవడం జరుగుతుంది. ఈ చిలేటెడ్ జింక్ అనేది కిలో ప్యాకెట్లో దొరకడం జరుగుతుంది. దానితో పాటు ఈ మొగి పురుగు ఎఫ్ఎంసి కంపెనీ కొరాజను పిచికారి చేయడం వల్ల కూడా వరి పంటలో బాగా పనిచేయడం అనేది జరుగుతుంది.